భోగి పండుగ అంటేనే పాతది పోయి కొత్తది రావాలి అని అర్థం. ఈ రోజున కొన్ని పనులు చేయడం వల్ల ప్రతికూల శక్తి వస్తుందని మన పెద్దలు చెబుతుంటారు. భోగి రోజున చేయకూడని పనులు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. భోగి మంటల్లో ఇవి వేయకూడదు. భోగి మంటలను ఒక పవిత్రమైన యజ్ఞంలా భావిస్తారు. కాబట్టి ప్లాస్టిక్, రబ్బరు, ప్లాస్టిక్ వస్తువులు లేదా టైర్ల వంటివి మంటల్లో వేయకూడదు. దీనివల్ల పర్యావరణం కలుషితమవడమే కాకుండా అశుభంగా భావిస్తారు. ఎంగిలి వస్తువులు. తిన్న తర్వాత మిగిలిన ఆహారాన్ని లేదా ఎంగిలి చేసిన వస్తువులను మంటల్లో వేయరాదు. కిరోసిన్ లేదా పెట్రోల్. మంట త్వరగా అంటుకోవాలని కిరోసిన్ వంటివి వాడకూడదు. కర్పూరం లేదా ఆవునెయ్యితో మంటను వెలిగించడం శుభప్రదం. రెండు. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం. పండుగ రోజుల్లో ముఖ్యంగా భోగి మరియు సంక్రాంతి రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. ఇలా చేయడం వల్ల ఆ ఏడాది అంతా ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయని నమ్ముతారు. మూడు. ఇంట్లో చెత్తను ఉంచుకోవడం. భోగి అంటేనే శుద్ధి. ఇంట్లో ఉన్న పాత సామాన్లు, విరిగిన వస్తువులు, చిరిగిన పాత బట్టలు ఉంచుకోకూడదు. వాటిని వదిలించుకుంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని నమ్మకం. నాలుగు. కోపం మరియు వాదనలు. ఈ రోజున ఎవరినీ అవమానించకూడదు లేదా ఇంట్లో గొడవలు పడకూడదు. కన్నీళ్లు పెట్టడం లేదా తిట్టడం వంటివి చేస్తే ప్రతికూల శక్తి పెరుగుతుంది. ఐదు. ఇతర నియమాలు. భోగి పండ్లు. పిల్లలకు భోగిపండ్లు పోసిన తర్వాత ఆ పండ్లను ఎవరూ తొక్కని చోట లేదా చెట్ల మొదట్లో వేయాలి. వాటిని తిరిగి తినకూడదు, ఎందుకంటే అవి పిల్లలకి ఉన్న దిష్టిని తీసేయడానికి వాడతారు. మాంసాహారం. సాధారణంగా పండుగ రోజున సాత్విక ఆహారం తీసుకోవడం ఉత్తమం. మాంసాహారానికి దూరంగా ఉండటం మంచిది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి: తెల్లవారుజామునే అభ్యంగన స్నానం చేయడం, ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టడం ద్వారా ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుంది. ఈ